Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ ఎలా ఉన్నారండి? దేవుని యొక్క కృపలో మీరందరూ వర్ధిల్లుతున్నారని మరి మిమ్మల్ని బట్టి మేము ఎంతగానో దేవాతి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. ఈ రోజును కూడా దేవాతి దేవుడు ఒక చక్కని వాగ్దానముతో మనల్ని బలపరచడానికి ఇష్టపడుతున్నారు. ఆ యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాప నేరవు. హల్లెలూయా. దేవుడు సృష్టించినది ఏది కూడా క్రీస్తు యేసునందలి దేవుని యొక్క ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవు అని దేవాతి దేవుడు ఈ రోజు సెలవిస్తున్నాడు. మరి మన కష్టం రాగానే, బాధ రాగానే, శ్రమ రాగానే దేవుడు మనల్ని విడిచిపోయాడు, దేవుడు మా ప్రార్థనకు చెవి ఒగ్గట్లేదు, మమ్మల్ని కష్టాల్లో విడిచిపెట్టాడు, మమ్మల్ని బాధల్లో విడిచిపెట్టాడు, మమ్మల్ని అప్పుల సమస్యల్లో విడిచిపెట్టాడు, మమ్మల్ని అనారోగ్య సమస్యల్లో విడిచిపెట్టాడని మరి మనం ఏదైనా శోధన రాగానే మనం ఎలా దేవుణ్ణి అంటున్నాం? మనం మనల్ని ప్రేమించి మనం ఇంకనూ పాపులమై ఉండగానే మన కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుణ్ణి దూషిస్తున్నాం. మన కొరకు రక్తాన్ని చిందించినటువంటి దేవుణ్ణి, తన యొక్క శరీరంలో ఒక్క చుక్క రక్తపు బొట్టు లేకుండా సమస్తాన్ని మన కొరకు దారపోసినటువంటి దేవుణ్ణి మనము దూషిస్తున్నాం, ద్వేషిస్తున్నాం. కష్టం రాగానే, శోధన రాగానే ఆయన మమ్మల్ని విడిచిపెట్టాడు అని మనం మాట్లాడుతున్నాం. అయితే దేవాతి దేవుడు ఏమంటున్నాడంటే, ఏది కూడా ఈ లోకంలో సృష్టించబడినది ఏది కూడా ఆయన యొక్క ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవంటున్నారు. హల్లెలూయా. శ్రమైన, బాధైనా, హింసైనా, ఖడ్గమైన, ఉపద్రవమైన, అధికారులైన, ప్రధానులైన, ఎత్తైన, లోతైన ఏది కూడా దేవుని యొక్క ప్రేమ నుండి మనల్ని ఎడబాపవు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడండి. మనుషుల ప్రేమ మన దగ్గర ఏదైనా ఉన్నంత వరకే, మన దగ్గర ఆరోగ్యం ఉన్నంత వరకే, మన దగ్గర ఆస్తులు ఉన్నంత వరకే, మన దగ్గర అందం ఉన్నంత వరకే మనుషులు మనల్ని ప్రేమిస్తారు. కానీ దేవుడు నీ అందాన్ని చూడట్లేదు, నీ ఆకారాన్ని చూడట్లేదు, నీ ఆస్తులను చూడట్లేదు. నీవు ఇంకనూ పాపులమై ఉండగానే, నువ్వు ఇంకా పాపివై తిరుగుతున్నప్పుడే దేవుడు తన యొక్క ప్రేమను మన ఎడల ఎల్లడి పరిచాడు. హల్లెలూయా. అంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తున్నప్పుడు మనం దేవునికి సమయం ఇవ్వం, దేవునికి ప్రార్థన చేయం, దేవుణ్ణి బ్రతిమాలుకోము. కొంచెం సమయం దేవుడికి గడపడానికే మనం ఆలోచిస్తా ఉంటాం. ఆయన సర్వాన్ని నీ కొరకు సృజించాడు, సర్వాన్ని నీ కొరకు ధారాళముగా దయచేశాడు కదా. మనల్ని ఆశీర్వదిస్తున్నాడు, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మన కొరకు ప్రాణం పెట్టాడు కదా. మనము దేవుణ్ణి ప్రేమించు వారమై ఉండాలి. అంతగా దేవుడు మనల్ని ప్రేమిస్తుంటే దేవుని యొక్క మాటను మనం విని విధేయించి దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోవాలి. గాని నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చింది, నాకు ఇట్లాంటి దుఃఖం వచ్చింది, నన్ను దేవుడు శ్రమల్లో విడిచిపెట్టాడు అని మనం మాట్లాడకూడదు. దేవుని ప్రేమ నుండి ఏ మనుష్యుడు నిన్ను ఎడబాప నేరడు. నీ తల్లిదండ్రులు కావచ్చు, నీ భర్త కావచ్చు, నీ బంధువులు కావచ్చు, నీ స్నేహితులు కావచ్చు, ఎవరు కూడా దేవుడి ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరరు. ఏ శత్రువు, ఏ అపవాది క్రియలు, ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులైనా దేవుడి యొక్క ప్రేమ నుండి మనల్ని ఎడబాపవు. వాటిని బట్టి దేవుణ్ణి మనకు దూరము చేయవు. దానియేలుకు ఆజ్ఞ ఇవ్వబడింది ఏమనంటే, నీవు అనుదినము దానియేలు ముమ్మార్లు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నాడు. అయితే ఆ రాజు ఆజ్ఞ ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క మనవులు దేవునికి చెప్పుకోకుండా ప్రతి సమస్య ఆ రాజుకే చెప్పాలని ఆజ్ఞ జారీ చేయబడింది. అయితే ఆ రాజు దగ్గర ఒక శాసనం అంటూ ఒకటి వచ్చింది, ఎవరు ఎవరి దేవుళ్ళకి మొక్కొద్దు, ఆ రాజుకే నమస్కరించాలి అని చెప్పి ఆ యొక్క ఆజ్ఞను జారీ చేశాడు. అయితే దానియేలు ముమ్మార్లు ప్రార్థన చేసేటువంటి వ్యక్తి తను ప్రార్థన చేయకుండా ఎవరు కూడా తనని ఆపలేకపోయారు. ఆ యొక్క మరణ శాసనము రూపొందించబడినప్పటికీ, మరణ శాసనము ఉందని ప్రకటించినప్పటికీ ఆ మరణానికే తల వంచాడు గాని ప్రార్థించడం ఆపలేదండి. హల్లెలూయా. మరి మనం కూడా అదే విధంగా దేవునికి మన మొరలను, మన యొక్క విన్నపములను, ప్రార్థనలను ఎల్లప్పుడూ ఆయనకి, ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేసే వారముగా ఉండాలి. దేవుని యొక్క ప్రేమ ఎంతో గొప్పదండి. ఆయన ప్రేమ ఈ లోకంలో ఎవ్వరు కూడా అటువంటి ప్రేమను మన పైన చూపలేరు అని మనం తెలుసుకోవాలి. మరి దేవుడి నుండి నిన్ను ఎవరు కూడా ఎవరో ఎడబాపుతున్నారని నువ్వు ఫీల్ అవ్వకుండా దేవునికి సన్నిధిలో, దేవునికి దగ్గరగా నువ్వు జీవించడం మొదలుపెట్టు. నీ జీవితంలో అనేక అద్భుతాలను, ఆశ్చర్య కార్యాలను నీవు చూడగలుగుతావు. హల్లెలూయా. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు.
ప్రార్థన. మహాశక్తి సంపన్నుడా, మహోన్నతుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలయ్యా. ఈ లోకంలో సృజించబడినది ఏది కూడా మీ యొక్క ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాప నేరదని, మాకున్న శ్రమలు తాత్కాలికమే, మాకున్న శోధనలు తాత్కాలికమే ప్రభా. మేము ఎల్లప్పుడూ ప్రార్థించు వారంగా ఉండాలని ప్రభా ఈ రోజున లేఖనము ద్వారా మీరు మాతో మాట్లాడారు, మమ్మల్ని భద్రపరిచారు అయా, మమ్మల్ని ధైర్యపరిచారు. అందును బట్టి మీకు స్తోత్రములు. ఎలాంటి శోధనలు వచ్చినా, ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినా ప్రభా మీకు మేము ప్రార్థించకుండా అయా మేము ఉండకూడదని, అయా ప్రార్థించాలని ప్రభా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచినందుకు స్తోత్రాలు ప్రభా. ఎందరైతే బిడ్డలు ఈ రోజున వారికి ఉన్న కష్టాన్ని బట్టి, వారికి ఉన్న శోధనను బట్టి, వారికి ఉన్న శ్రమను బట్టి, వారికి ఉన్న వేదనను బట్టి ప్రభా మీ సన్నిధిలో మొరపెడుతున్నారో ఆ సమస్యను గద్దించండి నా ప్రభా. బిడ్డల ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి. ఈ రోజున ఏ పనైతే బిడ్డలు చేయదలిచారో ఆ పనిలో తండ్రి సంతృప్తిని దయచేయమని బ్రతిమిలాడుకుంటున్నాం ప్రభా. నా తండ్రి అయా గర్భఫలము లేక బాధపడుతున్న ప్రతి బిడ్డకు గర్భఫలాన్ని దయచేయండి అయా. మరి తండ్రి అనారోగ్య సమస్యలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయండి, శోధనల నుండి విడిపించండి, ఉద్యోగ సమస్యలను కొట్టివేయండి ప్రభా. అయా మరి తండ్రి దుఃఖముతో ఉన్నటువంటి బిడ్డలకు ప్రభా ఆనందమును సంతోషమును దయచేయండి ప్రభా. అయా మరి తండ్రి ఇంకా ఎటువంటి సమస్యలతో బిడ్డలున్నా ఆ సమస్యలను సైతము గద్దించి మీ నామానికి మహిమకరంగా బిడ్డలను నిలవబెట్టమని, అయ్యా చిన్న బిడ్డలందరినీ మీరు కాచి కాపాడమని, అయ్యా మరి తండ్రి రక్షణ లేని ప్రతి బిడ్డకు రక్షణను దయచేయమని బ్రతిమిలాడుకుంటూ తండ్రి ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని మానాథుడు, సర్వశక్తిమంతుడు, సజీవుడు, బలవంతుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి బహుగా ఆశీర్వదించునుగాక.